Welcome to Journalist TV news. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటయ్యి ఏడాదిన్నర అవుతున్నా ఇంకా ఆపసోపాలు పడుతోంది. అత్యంత ప్రజాస్వామ్య స్వేచ్ఛ ఉన్న కాంగ్రెస్ పార్టీలో కొందరు నాయకుల తీరు వివాదాస్పదంగా మారింది. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ రాజ్యాంగేతర శక్తిగా వ్యవహరిస్తుందని కొందరు సీనియర్లు తమ అక్కసు వెళ్లగక్కుతున్నట్లు సమాచారం. ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల అమలు, ప్రభుత్వ పథకాల తీరుతెన్నులను మీనాక్షి నటరాజన్ క్షుణ్ణంగా అధ్యయనం చేస్తోంది. దీంతో ఆమె తన పరిధి దాటి ప్రభుత్వ పనితీరులో కలగజేసుకుని పెత్తనం చలాయిస్తుందంటూ కొన్ని మీడియా సంస్థల ద్వారా రచ్చ చేయడం కోసమెరుపు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత గత ప్రభుత్వం తరహాలోనే ప్రస్తుత ప్రభుత్వం మీడియాను తమకు అనుకూలంగా మలుచుకుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. అలాంటి అనుకూలమైన మీడియాలో రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్పై విమర్శనాత్మక కథనం రావడం కలకలం రేపింది. ఆ రాజ్యాంగేతర శక్తి కథనం వెనుక బలమైన లాబీ ఉందనే ప్రచారం జరుగుతోంది. తమ పనులను చక్కదిద్దుకోవాలనుకుంటున్న కొందరు మంత్రులకు మీనాక్షి నటరాజన్ కొరకరాని కొయ్యగా తయారైందని పొలిటికల్ సర్కిల్లో చర్చ కొనసాగుతోంది. ఆమె అంశాన్ని వివాదాస్పదం చేయాలనే సంకల్పంతో రాజ్యాంగేతర శక్తిగా ప్రచారం చేసినట్లు స్పష్టమవుతోంది. రాష్ట్రంలో అధికారాన్ని హస్తగతం చేసుకున్న కాంగ్రెస్ పార్టీ అనతి కాలంలోనే పలు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల కుటుంబ సభ్యులు అధికారులపై పెత్తనం చేస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి.
ఎలాంటి పదవి లేని వారు జిల్లా అధికారులను శాసిస్తూ ఉంటే నియంత్రించలేని అమాత్యులు ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్పై అక్కసు వేళగక్కడం ఏంటనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. నిరాడంబరకు మారుపేరైన మీనాక్షి నటరాజన్ పార్టీని చక్కదిద్దుతూ ఉంటే ఆమెని రాజ్యాంగేతర శక్తిగా ఫోకస్ చేయడం కొందరి కుట్రగా రాజకీయ విమర్శకులు పేర్కొంటున్నారు. రాష్ట్రంలో కొనసాగుతున్న రాజ్యాంగేతర శక్తులపై Journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
రాష్ట్రంలో కొందరు కాంగ్రెస్ నాయకుల పరిస్థితి ఎలా ఉందంటే, తాను చేస్తే సంసారం, ఇతరులు చేస్తే వ్యభిచారం అన్న సందంగా వ్యవహరిస్తున్నారు. కొన్ని ఘటనలు చూస్తే కాంగ్రెస్ పార్టీలో అతి ప్రజాస్వామ్యం దీర్ఘకాలికంగా కొనసాగుతూ ఉంది. ఇప్పుడు అదే పరిస్థితి కొనసాగుతుంది. ఎందుకంటే అధికారం ఒకరు చేసినప్పుడు పెత్తనం మరొకరు చేయడం సర్వసాధారణం. రాష్ట్రంలో 119 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ ప్రాతినిధ్యం వహిస్తున్న అసలు సిసలైన కాంగ్రెస్ నాయకులు లేదా వలస వచ్చిన ఎమ్మెల్యేలు వీళ్ళంతా చూస్తుంటే సుమారు ఒక 70-72 మంది వరకు నియోజకవర్గంలో పేరుకి ఆ ఎమ్మెల్యే లేదా ఆ ఎంపీ ఆ మంత్రి పెత్తనం కానీ వ్యవహారం నడిపించే మొత్తం ఆ సంబంధిత కుటుంబ సభ్యులు అనేది సర్వసాధారణం. కానీ సాక్షాత్తు కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల తెలంగాణ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ విషయంలో ఒక ప్రముఖ ఛానల్లో ఒక ప్రత్యేకమైన కథనం వచ్చింది. ఆ కథనం సారాంశం ఏంటంటే, మీనాక్షి నటరాజన్ సెక్రటరీకి వచ్చి అధికారులతో రివ్యూలు పెట్టి అధికారంలో ఉన్న వివిధ అంశాలను ఆమె పట్టించుకుంటుంది, ఆమె రివ్యూ చేస్తుంది, ఆమె రాజ్యాంగేతర శక్తిగా వ్యవహరిస్తుందంటూ ఒక ప్రముఖ నాయకుడికి బాకా ఊదే ఆ ప్రముఖ ఛానలు ఒక స్టోరీ ప్రజెంట్ చేసింది. నిజంగా ఆ స్టోరీ చూసినప్పుడు మీనాక్షి నటరాజను ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తుండటంతో తన తప్పులు ఎక్కడ దొరుకుతాయో, అధిష్టానానికి ఎక్కడ దొరుకుతామని ఒక భయంతో ఆ కథనాన్ని రాసినట్టుగా, అల్లినట్టుగా, అల్లించినట్టుగా స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే నియోజకవర్గాలలో అంతకన్నా ఘోరంగా చదువు సంధ్య లేని కార్యకర్తలు లేదా వాళ్ళ కుటుంబ సభ్యులు, కనీసం టెక్నికల్గా నాలెడ్జ్ లేని, చట్టంతో అవగాహన లేని వ్యక్తులు అధికారులను డిక్టేట్ చేస్తున్నారు. అది కొడుకు రూపంలోనో, బిడ్డ రూపంలోనో, భార్య రూపంలోనో, అల్లుళ్ళ రూపంలోనో, కార్యకర్తల రూపంలోనో, ఇంకా రకరకాల కుటుంబ బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ నియోజకవర్గాలలో ఎమ్మెల్యే స్థాయి నుంచి మంత్రి స్థాయి వరకు, ఎంపీల స్థాయి వరకు అధికారుల మీద పెత్తనం చెలాయిస్తూ పలానా పని చేయండి అంటూ ఆదేశిస్తున్నారు. అసలు ఆ అంశం జెన్యూనా కాదా, చట్టపరిధిలో ఉందా లేదా, చేయాల్సిన అవకాశం ఉందా లేదా, వీటన్నిటి దొరికిపోవట్లే. మేము చెప్తున్నాం, మీరు చేయాలి, లేదా మీకు బదిలీ అవుద్ది అని ఇట్లా బెదిరించే నియోజకవర్గాలు కోకొల్లలు. అంటే రాజ్యాంగేతర శక్తిగా ఎవరు వ్యవహరిస్తున్నారంటే నియోజకవర్గాలలో ఉన్న ఎమ్మెల్యే బంధువుల, మంత్రుల బంధువుల, ఎంపీల బంధువులు అనేది స్పష్టమవుతుంది అధికారులకు. కానీ ఏదైతే మీనాక్షి నటరాజన్ సెక్రటరియట్లో రివ్యూ చేసినట్టుగా, అధికారుల మీద పెత్తనం చెలాయిస్తున్నట్టుగా, ఆదేశాలు జారీ చేసినట్టుగా ఆ ప్రముఖ ఛానల్, ఆ ప్రముఖ నాయకుడి బాకా ఉదయ్ ఛానల్ ఒక వండి వార్చి జనాలకు వదిలేసింది. ఏంటి మీనాక్షి నటరాజన్, ఆమెకున్న హక్కు ఏంటి, అధికారం ఏంటి, ఒక రాజ్యాంగేతర శక్తిగా రాష్ట్రంలో తన పెత్తనం చెలాయిస్తున్నట్టు పూర్తి స్థాయి సారాంశం ఏంటంటే, ఆమె మా సొంత పనులలో కలగ చేసుకోకూడదు, మా శాఖలో జరుగుతున్న అంతర్గత అంశాలలో వేలు పెట్టకూడదు అనేది ప్రధానమైన అంశం. అంటే మీనాక్షి నటరాజన్ ఏదైతే ప్రతిదీ సిస్టమేటిక్గా వ్యవహరిస్తుందో, ఎక్కడ తప్పు జరుగుతుంది, ఎక్కడ ఆర్థిక వనరులు తేడాలు ఉన్నాయి, ఎందుకు ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది, ఏ సంక్షేమ పథకాలు మనం అమలు చేస్తున్నాం, ఇచ్చిన హామీలు ఎందుకు నెరవేర్చలేకపోతున్నాం, వీటన్నిటి మీద పార్టీ తరఫున రివ్యూ చేయడం తప్పులేదు. కానీ అధికారులకు ఆదేశాలు ఇవ్వడం తప్పే. కానీ సెక్రటరీ రావచ్చు, ఎవరైనా సామాన్య కార్యకర్త నుంచి, సామాన్య ప్రజల నుంచి ఎవరైనా కూడా సెక్రటరియట్లో రావచ్చు, మంత్రులతో కూర్చోవచ్చు. కానీ మంత్రుల స్థాయిలలో అధికారులతో రివ్యూ చేయడం తప్పే, దాంట్లో ఏమనం. కానీ అసలు తాడు బొంగరం లేని కార్యకర్తలు, తాడు బొంగరం లేని ఎమ్మెల్యేలు, మంత్రుల కుటుంబ సభ్యులు అధికారులను డిక్టేట్ చేసే స్థాయికి వచ్చేసారు. మేము చెప్తున్నాం ఈ కేసు పెట్టండి, మేము ఆదేశిస్తున్నాం పలానా వాళ్ళని లోపల తోయండి, మేము ఆదేశిస్తున్నాం పలానా వాళ్ళని మీద థర్డ్ డిగ్రీ ప్రకటించండి, ఈ రకంగా ఆదేశాలు ఇచ్చేస్తున్నారు. ఆమెమో రివ్యూ చేసి మంచో చెడో తెలుసుకునే ప్రయత్నం చేసినాం. కానీ నియోజకవర్గాలలో మాత్రం ఆ పరిస్థితి లేదు. కేవలం తాము ఏం చెప్తే అది వినాలి, అట్లయితేనే మీరు నియోజకవర్గంలో ఉద్యోగాలు వెలగబెడతారు, లేకపోతే శంకరగిరి మాన్యాలంటే లూప్లలోకి వెళ్ళిపోతారంటూ వివిధ శాఖల అధికారులను, రెవెన్యూ కావచ్చు, పోలీస్ కావచ్చు, ఇతరత్ర ఏదైతే రెగ్యులర్ సిస్టమ్స్ ఉన్నాయో ఆ సిస్టమ్ అది ఇరిగేషన్ అధికారులు కావచ్చు, ఇతరత్ర ఇంజనీరింగ్ శాఖల అధికారులు కావచ్చు, ఎవరినైనా చిటికేసి అవగాహన లేకుండా, కనీసం ఆలోచన లేకుండా తాము చెప్పిందే వేదం, మీరు అమలు పరచాల్సిందే, మాది చెప్పిందే రాజ్యాంగం అనే స్థాయిలో నియోజకవర్గాలలో ఎమ్మెల్యే కుటుంబ సభ్యులు, మంత్రుల కుటుంబ సభ్యులు ఈ రకంగా వెలగబెడుతుంటే లేని రాజ్యాంగేతర శక్తులు ఇంకా మీనాక్షి నటరాజన్ ఒకసారి సెక్రటరీకి వచ్చి ఒకసారి రెండుసార్లు క్యాజువల్ డిస్కషన్స్లో వాటిలో కూర్చుంటే తప్పేంటి అనేది కూడా ప్రజలలో చర్చ కొనసాగుతుంది. ప్రధానంగా పొలిటికల్ సర్కిల్లో జరుగుతున్న చర్చ ఏంటంటే, మీనాక్షి నటరాజన్ ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించి దిశానిర్దేశం చేయటం వల్ల దాన్ని తట్టుకోలేక కొంతమంది కావాలని చెప్పి ఆమె మీద బురద వేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు, పార్టీకి నష్టదాయకంగా తప్ప కేవలం తమ చేతిలో ఉండేదో మీడియా ద్వారా ఒక రాజ్యాంగేతర శక్తిగా ఒక ప్రొజెక్ట్ చేసి ప్రజలలో చులకన అయ్యేది పార్టీ తప్ప మీనాక్షి నటరాజన్ కాదు, ఆయనకు బాకా ఉదయం మీడియా కాదు, ప్లస్ ఆయనకు కాదు, కేవలం పార్టీ అనే ఒక మర్రి చెట్టు ఎక్కడికక్కడ ఊడలు ఎవరికి వాళ్ళు కొట్టుకుంటూ కొట్టుకుంటూ పోతే లాస్ట్కి చెట్టు ఎండిపోయి అచేతనావస్థకు వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి అంశాలను పక్కకు పెట్టి అసలు ప్రధానంగా ఎక్కడ తప్పులు జరుగుతున్నాయి, ప్రభుత్వంపై ప్రజలకు ఎందుకు వ్యతిరేకత ఉంది, మనం ఇచ్చిన హామీలు ఎంతవరకు అమలు చేయగలుగుతాము, ఆ హామీల అమలు విషయంలో ప్రజలకు ఏ రకంగా చెప్పగలుగుతాం అనే విషయాన్ని పక్కకు పెట్టి కేవలం మీనాక్షి నటరాజన్ తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ రాజ్యాంగేతర శక్తిగా వ్యవహరిస్తుంది అంటూ ఒక కథనం అల్లి అట్లా జనాలకు వదిలేశారు. దానివల్ల నష్టం కాంగ్రెస్ పార్టీ తప్ప మీనాక్షి నటరాజన్ కాదు, ఇతరత్ర నాయకులు కాదు. అందువల్ల భవిష్యత్తులో అయినా మీరు మీ నియోజకవర్గాల్లో రాజ్యాంగేతర శక్తులుగా వ్యవహరిస్తున్న మీ కుటుంబ సభ్యులు కంట్రోల్లో పెట్టుకొని అప్పుడు మీనాక్షి నటరాజన్ స్థాయి వరకు పోతే బాగుంటుంది. కానీ ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యే స్థాయి నుంచి మంత్రులు కానీ ఎంపీల స్థాయి వరకు వాళ్ళే పెత్తనం చేస్తున్నారు. అధికారులని ఎక్కడికక్కడ చుట్టుముట్టి పెత్తనం ఏమి అసలు వాళ్ళకి బాధ్యత లేకున్నా, వాళ్ళకు సంబంధించి ఎలాంటి ప్రోటోకాల్ లేకున్నా అధికారులను పిలిచి రివ్యూ చేసే పరిస్థితి కూడా దిగజారిపోతున్నారంటే నిజంగా రాష్ట్రంలో కాంగ్రెస్ పరిపాలన పైన పటారం లోన్ పటారం లేకుండా. అందువల్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, మంత్రులు కావచ్చు, లేదా సంబంధిత ఎమ్మెల్యేలు తమ అనుచరులకు తమ కుటుంబ సభ్యులకు పెత్తనం ఇచ్చి పరువు పోగొట్టుకొని భవిష్యత్తులో ఓటమి చెందడం కన్నా కంట్రోల్లో పెట్టి ఏదైనా అంశం ఉంటే ఆ అంశాన్ని త్రూ మంత్రి ద్వారానో, ఎమ్మెల్యే ద్వారానో, ఎంపీల ద్వారానో వాళ్ళ ద్వారా అధికారులకు దిశానిర్దేశం చేస్తే బాగుంటుంది తప్ప ఏకపక్షంగా మేమేం చెప్తే చేయాలంటూ అవగాహన లేకుండా, ఆలోచన లేకుండా, కనీస పరిజ్ఞానం లేకుండా పలానా వాళ్ళ మీద కేసులు పెట్టాలి, పలానా రికార్డు మార్చాలి, పలానోడి మీద పోవాలి అని ఇష్టానుసారంగా అసలు మినిమం సెన్స్ అనేది లేకుండా కొంతమంది వ్యక్తులు వ్యవహరిస్తుంది. నిజంగా రాష్ట్రంలో చాలా నియోజకవర్గాల్లో అధికారులు తలలు పట్టుకుంటున్నారు. ఇదేంద్ర బాబు అసలు మేము మా మీద పెత్తనం చెలాయించాల్సిన ఉన్నతాధికారులు పట్టించుకోవటం లేదు, రూల్ పొజిషన్ మీద పొమ్మంటారు, వీళ్ళేమో రూల్ విరుద్ధంగా పొమ్మంటున్నారు. ముందు నుయ్యి వెనక్కు పోయిన చందంగా తయారైంది. కాబట్టి ఇప్పటికైనా అధికారులను పూర్తి స్థాయిలో ఫ్రీ హ్యాండ్ ఇవ్వండి. ఏదైతే ప్రజలకు అవసరమైన పనులు ఉన్నాయో ఆ పనులు కనుక చేయకపోతే సంబంధిత అధికారుల మీద ఒత్తిడి తీసుకురావచ్చు, లేదా ఎమ్మెల్యే మంత్రులు చెప్పి ఇష్యూ చేయొచ్చు. కానీ అదంతా చేయకుండా కేవలం తమ పెత్తనం ఎక్స్పోజ్ చేయడం కోసం తమ డిక్టేటర్షిప్ని అధికారుల మీద బలవంతంగా రుద్దడం కూడా పరిపాలన పరంగా ఏలిపెట్టడమే, దాంతోపాటుగా రాజ్యాంగేతర శక్తులుగా వ్యవహరించడమే. కాబట్టి నియోజకవర్గాలలో ఇప్పటికే చాలా నియోజకవర్గాలలో 70% నియోజకవర్గాలలో కుటుంబ సభ్యుల పెత్తనాలే కొనసాగుతున్నాయి. కాబట్టి వాటిని కంట్రోల్ చేయకపోతే భవిష్యత్తులో మాజీ ప్రజాప్రతినిధులుగా మిగిలే అవకాశం ఉంటుంది.